హాయ్ ఫ్రెండ్స్, ఈనాడు ఆదివారం. ఈ వారం చిన్న కథ పేరు పడవవాడు పండితుడు. ఇక కథలోకి వెళ్దాం. పూర్వం కృష్ణానది తీరంలో ఓ పల్లెలో విద్యాధరుడు అనే పండితుడు ఉండేవాడు. ఓసారి ఏదో పని మీద ఆయన నది దాటాల్సి వచ్చింది. అందరికంటే తానే గొప్ప అని విద్యాధరుడు నిత్యం గర్వంతో ఉండేవాడు. ప్రయాణం మధ్యలో పడవవాణ్ణి ఆ పండితుడు మాటల్లోకి దించాడు. అతడి వివరాలన్నీ తెలుసుకొని, నీకు సంస్కృతం చదవడం వచ్చా అని అడిగాడు. రాదని చెప్పాడు పడవవాడు. పోనీ తెలుగైనా వచ్చా అని మళ్ళీ అడిగాడు. అయ్యా, కాస్త వచ్చు, అయినా నేను మీలా పండితుణ్ణి కాదు, పడవ నడిపేవాడిని, పెద్దగా చదువుకోలేదు అన్నాడు. ఏమిటయ్యా, ఏమడిగినా రాదంటున్నావు? చదువు రాకపోతే నీ జీవితం సగం వ్యర్థం. నన్ను చూడు, ఈ చుట్టుపక్కల నా అంత పండితుడు లేడు, చదువు సంధ్య లేని మొద్దువి అన్నాడు విద్యాధరుడు. పడవవాడు ఏమీ మాట్లాడలేదు. పడవ సరిగ్గా నది మధ్యలోకి వచ్చేసరికి పెద్ద గాలితో కూడిన వర్షం ప్రారంభమైంది. పడవ కుదుపులకు గురవుతుండడంతో విద్యాధరుడిలో ఆందోళన మొదలైంది. నీకు భయం వేయడం లేదా అని పడవవాడిని అడిగాడు పండితుడు. లేదన్నాడు పడవవాడు. నాకు ఈత రాదు, పడవ మునిగిపోతే ప్రాణాలు పోతాయిగా అన్నాడు పండితుడు. అయ్యో, ఇందాక సంస్కృతం తెలుగు రాకుంటే జీవితం సగం వృధా అన్నారు, మరిప్పుడు మీకు ఈత రాకుంటే జీవితం మొత్తం వృధానే కదా అన్నాడు పడవ నడిపే వ్యక్తి. కాసేపట్లో ఒడ్డుకు చేరుతుందనగా పడవ మునిగిపోయింది. పడవవాడు విద్యాధరుడు చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా ఈదుతూ ఒడ్డుకు చేర్చాడు. ఇక ఆ రోజు నుంచి విద్యాధరుడిలో గర్వం నశించింది. తన పాండిత్యం గురించి అనవసర గొప్పలు ఎక్కడా చెప్పుకోలేదు. కథలోని నీతి: అందరికంటే మనమే గొప్ప అని ఎప్పుడూ అనుకోకూడదు.